Syera TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. దర్శి నియోజకవర్గంలోని గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో మంగళవారం దర్శి తహసీల్దార్ కార్యాలయంలో darsi assembly నియోజకవర్గ ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ అధికారి ఎంవీఎస్ లోకేశ్వరరావు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన రాజకీయ పార్టీల ప్రతినిధులు, రెవెన్యూ అధికారుల సమక్షంలో నూతనంగా ఓటు హక్కు వినియోగించుకోనున్న విద్యార్థులకు ఈవీఎం, వీవీప్యాట్ల పనితీరుపై అవగాహన కల్పించి వారి సందేహాలను నివృత్తి చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వచ్ఛమైన ఓటరు జాబితాను రూపొందించేందుకు రాజకీయ పార్టీలన్నీ విధిగా రెండు వందల ఎనభై రెండు పోలింగ్ స్టేషన్ల పరిధిలో బూత్ లెవెల్ ఏజెంట్లను నియమించుకోవాలని సూచించారు. ఎన్నికల విధులకు గ్రామ వార్డు సచివాలయ వాలంటీర్లను ఉపయోగించుకోరాదని, అలాగే ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉండరాదని హెచ్చరించారు. ఇంకా పెండింగ్లో ఉన్న ఆధార్ ఓటర్ అనుసంధాన ప్రక్రియను వేగవంతం చేయాలని పేర్కొన్నారు. ఓటరు జాబితాపై అందిన అభ్యంతరాలను వెంటనే పరిశీలించి సరిచేయాలని సూచించారు. కార్యక్రమంలో కురిచేడు తహసీల్దార్ ఏఈఆర్ఓ ఎం జ్వాలా నరసింహం, దర్శి తహసీల్దార్ ఏఈఆర్ఓ కె వెంకటేశ్వరరావు, దర్శి ఉప తహసీల్దార్ రవిశంకర్, దర్శి ఎన్నికల ఉప తహసీల్దార్ టి దేవప్రసాద్, దర్శి బీజేపీ ప్రతినిధి టి నారాయణరెడ్డి, దర్శి తెదేపా ప్రతినిధి సిహెచ్ వెంకటేశ్వర్లు, దర్శి వైకాపా ప్రతినిధి దేవదానం, దర్శి జనసేన పార్టీ ప్రతినిధి పుప్పాల పాపారావు, దర్శి కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి పి కొండారెడ్డి, పోలీస్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.